Welcome to Stv news. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని మేళ్ల చెరువు, చెలికుంట చెరువు, సంకల్ప చెరువులను సందర్శించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఇరిగేషన్ అధికారులతో పాటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెల్లాపూర్ మేళ్ల చెరువు వద్ద ఉన్న అలుగులను, తూములను పరిశీలించడం జరిగింది. సర్వే నెంబర్ 497లో చెరువుకి ఆనుకుని ఉన్న భూములను వివరాలు అడిగి తెలుసుకున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ మూసివేసిన అలుగులను, తూములను పరిశీలించారు.
మొత్తం సర్వే నంబర్ 5 ఇది కూడా ఎఫ్టీఆర్ ఉంది సార్. అట్లా ఇంకా జర ముందుకు వస్తే మనకి కనబడుతుంది.
బిల్డింగ్ కూడా ఎఫ్టీఎల్ ఉందా?
ఎఫ్టీఎల్ ఉంది సార్, ఎఫ్టీఎల్.
వాటర్ కూడా ఎప్పుడు నాన్ స్టాప్. ఇప్పుడు 2009లో ఇచ్చింది.
2015-16లో ఎన్జిటి కోర్టులు వేసినాం సార్.
ఎవరు ఇచ్చారు? ఎవరు వేసినారు?
మా తెల్లపురం వాసులు వేసారు.
దేని మీద వేసినారు?
2015-16 బీచర్ల మీద ఎఫ్టీఆర్ సిక్కాలు ఎఫ్టీఎల్ కబ్జా గురైతే అని చెప్పి ఎన్జిటి చెన్నై కోర్టులు వేస్తే అప్పుడు అంటే మా గ్రామస్తులు వేసారు.
అచ్చా, మీరు వేసినారా?
దానిపై నేను కూడా ఉన్నా, గ్రామస్తులుగా చేసిన.
అచ్చా,
అయితే అక్కడ అప్పుడు ఎన్జిటి కోర్టు ఏం 2 టైమ్స్ వచ్చారు ఇక్కడికి. ఎన్జిటి నుంచి వాళ్ళ టీం వచ్చి ఇక్కడ అంతా ఎంక్వైరీ చేసుకొని
ఇప్పుడు మీరేం ఇది పెంచినారా? ఇదేమన్నా
బ్యాక్ సైడ్ మొత్తం సిక్కంలో గోడ కట్టేసిండు. చేసి విల్లాలు కూడా ఇప్పుడు కంప్లీట్ అయినా అమ్ముతున్నాడు. బ్యాక్ సైడ్ మొత్తం 2 లైన్స్ విల్లాస్ మొత్తం ఎఫ్టీఆర్ ఫుల్ ట్యాంక్ లెవెల్ సిక్కంలో ఉన్నాయి సార్. తర్వాత అప్పుడు సంకల్ప 422 ఇది కూడా ఎఫ్టీఆర్ ఉంది, సంకల్ప కూడా ఎఫ్టీఆర్ ఉంది సార్. తర్వాత 423 సర్వే నెంబర్ ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ ఏం జరుగుతలేదు, కానీ మట్టి పోస్తున్నా కంప్లీట్ ఇవ్వడం జరిగింది, కేసు కూడా అయింది. అయినా కూడా మళ్ళీ మధ్యలో మళ్ళీ చేస్తే కూడా ఇండో కాస్ట్ చెల్లికుంటా అది కూడా సిక్కంలో ఎఫ్టీఆర్ కట్టారు. తర్వాత ఎన్సీసీ క్లబ్ హౌస్ అది కూడా మన క్లబ్ హౌస్.
ఇట్లా కంప్లైంట్ వచ్చింది, దీని మీద రిపోర్ట్ చేయమని. కలెక్టర్ గారు ఏం చేశారంటే ఇరిగేషన్, రెవెన్యూ, మన ఎవరు హెచ్ఎండి వాళ్ళందరికీ ఒక రిపోర్ట్ తయారు చేసేసారు. ఆ రిపోర్టు బేస్డ్ ఆన్ the రిపోర్ట్లో అందులో ఇవి ఎన్క్రోచ్మెంట్స్ కానీ ఇవన్నీ ఇచ్చారు ఉన్నటువంటి అన్ని. కలెక్టర్ ఇస్తే కలెక్టర్ సేమ్ రిపోర్ట్ మళ్ళీ ఎన్జిటి పంపింది. ఎన్జిటి వాళ్ళు ఏంటంటే ఒక కమిటీ వేసింది సార్ ఎన్జిటి.
ఇది ఇంట్లోనా అవుట్లోనా? అది అవుట్లో అక్కడ అటు ఉంది, అవుట్లో అటు ఇంట్లో ఇటు ఉన్నది అన్నట్టు. ఇటు ఒకటి, ఇటు ఒకటి, ఇటు ఒకటి ఉన్నదా?
అక్కడ నుంచి సార్, అక్కడి నుంచి ఒకటి వస్తుంది, ఆ మూల నుంచి ఒకటి వస్తుంది సార్.
ఇప్పుడు ఇన్ఫ్లోస్ ఉన్నాయా అసలు?
మనం తక్కువ చేస్తున్నాం. ఆడ ఏమైతుందంటే కొంచెం
దానికి ఏదో కలవటు పెడితే అయిపోతుంది కదా.
అదే సార్, తక్కువ ఉంది, తక్కువ ఉన్నది.
బాక్స్ కలవటు లేదా?
ఉంది సార్, తక్కువ క్వాంటిటీ, తక్కువ ఉంది, కొంచెం పెంచాలి సార్.
కొంచెం పెంచుకోవాలి.
ఇమీడియట్గా పర్ఫెక్ట్ ఉంది. ఇప్పుడు కూడా రిపోర్ట్ తీసుకొస్తాను నేను. ఇట్లా ఇది చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే రెయినీ సీజన్ ఇప్పుడు బ్లాక్ వెహికల్స్ also because water surface water చేస్తున్నాం.
అటు పోదాం, అట్లా పోవచ్చా? బండి అటు వచ్చేది ఎవరికి ఎప్పుడు ఇచ్చారు?
ఇట్లా సార్ మీకు 2 సెప్టెంబర్ 24 నాడు ఇంత పెద్ద ఫైల్ మీకు ఆఫీస్ ఇచ్చి వచ్చాను సార్. నాకు అయ్యో సార్, సార్ మీ స్టాంప్ సార్, నేను 2 సెప్టెంబర్ ఇచ్చి వచ్చిన, మీ ఆఫీస్ ఇచ్చి వచ్చిన.
మీరు ఇచ్చారు, మా ఆఫీస్లో ఇచ్చారు. చేద్దాంలేండి, చేస్తాము. అచ్చా, ఆఫీస్లో ఇచ్చి వచ్చారు.
ఆ రోజు మీరు లేరు, మీకు కలుద్దామంటే బయట వెళ్ళారట. దీంతో పాటు ఇంత పెద్ద ఫైల్ కూడా ఇచ్చి వచ్చాను సార్. అయితే ఆ రోజు అక్కడ ఏమన్నారంటే ఒక 15 డేస్లో మేము అక్కడ విజిట్ చేస్తామని చెప్పారు. మధ్యలో అంత కొంత డీల్ అయింది. మీరు ఇవాళ వచ్చాడు, మనకు మాకు బాగా చాలా సంతోషం. ఎక్కడైతే ఎఫ్టీఆలు, సికాలు, ఎక్కడ full tank level, maximum water level అయితే సార్, మ్యాక్సిమం వాటర్ లెవెల్ ఎక్కడైతే కన్స్ట్రక్షన్ జరిగినాయో దయచేసి మేము ఒకసారి మొత్తం డిస్మెంటల్ చేయండి. ఈ చెరువులు 3 చెరువులను కాపాడండి సార్. ఈ తెల్లాపురంలో మీరు వచ్చిన చాలా సంతోషం సార్ ఈ తెల్లాపురం.
తప్పకుండా చేద్దాం.
కానీ ఒకటైపోయిందంటే కొంత ఇప్పుడు వీళ్ళు కాదు, వీళ్ళకన్నా ముందున్న రాములు అని చెప్పేసి ఈ గారు, తర్వాత బన్సిరాలు అని చెప్పేసి ఇరిగేషన్లో ఇంతకుముందు ఎంఆర్ఓలు కూడా.